శివుడు మరియు శ్రీకృష్ణుడు మధ్య జరిగిన ఈ మహాయుద్ధాన్ని బాణాసుర యుద్ధం అని పిలుస్తారు. అసలు కారణం: బాణాసురుడు 1000 చేతులు కలిగిన రాక్షసరాజు. అతను పరమశివుని గొప్ప భక్తుడు. శివుడు బాణాసురుని భక్తికి మెచ్చి అతని నగరమైన శోణితపురాన్ని రక్షిస్తానని వరమిచ్చాడు. బాణాసురుని కూతురు ఉష శ్రీకృష్ణుని మనవడైన అనిరుద్ధుణ్ణి, అంటే ప్రద్యుమ్నుని కుమారుణ్ణి కలలో చూసి ప్రేమించింది. తన స్నేహితురాలైన చిత్రలేఖ సహాయంతో అనిరుద్ధుణ్ణి రహస్యంగా తన అంతఃపురానికి రప్పించుకుంది. ఈ విషయం తెలుసుకున్న బాణాసురుడు కోపంతో అనిరుద్ధుణ్ణి నాగపాశంతో బంధించాడు. యుద్ధం ప్రారంభం. తన మనవడు బందీగా ఉన్నాడని తెలుసుకున్న శ్రీకృష్ణుడు సత్యభామ మరియు బలరాముడితో కలిసి శోణితపురంపై దండెత్తాడు. బాణాసురుడు భయపడి శివుణ్ణి ప్రార్థించాడు. తనకిచ్చిన మాట ప్రకారం శివుడు కుమారస్వామి మరియు ప్రమథగణాలతో కలిసి బాణాసురుడి తరపున యుద్ధానికి వచ్చాడు. శివుడు వర్సెస్ కృష్ణుడు, హరిహర యుద్ధం. ఇద్దరు పరమాత్ముల మధ్య జరిగిన భీకర యుద్ధమిది. ఒకరి అస్త్రాలను మరొకరు అద్భుతంగా ఎదుర్కొన్నారు. శివుడు వాయవ్యాస్త్రం వేస్తే కృష్ణుడు పర్వతాస్త్రాన్ని ప్రయోగించాడు. శివుడు ఆగ్నేయాస్త్రం వేస్తే కృష్ణుడు వరుణాస్త్రాన్ని, అంటే వర్షాన్ని ప్రయోగించాడు. చివరిగా శివుడు పాశుపతాస్త్రాన్ని ప్రయోగించగా కృష్ణుడు నారాయణాస్త్రాన్ని ప్రయోగించి శాంతింపజేశాడు. కీలకమలుపు: Jrimbhanastram. యుద్ధం విశ్వాన్ని నాశనం చేస్తోందని గ్రహించిన కృష్ణుడు శివునిపై Jrimbhanastram, అంటే నిద్ర లేదా ఆవలింత కలిగించే అస్త్రాన్ని ప్రయోగించాడు. దీనివల్ల శివుడు కాసేపు నిద్రలోకి లేదా మగతలోకి జారుకున్నాడు. బాణాసురుని గర్వభంగం. శివుడు పక్కకు తప్పుకోగానే కృష్ణుడు బాణాసురుడిపై సుదర్శన చక్రం ప్రయోగించాడు. ఆ చక్రం బాణాసురుడు 1000 చేతులను నరుక్కుంటూ వెళ్లి కేవలం 4 చేతులు మాత్రమే మిగిల్చింది. కృష్ణుడు బాణాసురుణ్ణి చంపబోతుండగా స్పృహలోకి వచ్చిన శివుడు అడ్డుపడ్డాడు. ముగింపు. శివుడు కృష్ణుడితో, బాణాసురుణ్ణి చంపవద్దు, ఇతను నా భక్తుడు అని కోరాడు. అప్పుడు కృష్ణుడు నవ్వి, నేనితనుని చంపను, ఇతను ప్రహ్లాదుని వంశస్థుడు. ప్రహ్లాదుని వంశంలో ఎవ్వరినీ చంపనని నేను వరమిచ్చాను. ఇతని గర్వాన్ని అణిచివేయడానికి మాత్రమే చేతులు ఖండించాను అని చెప్పాడు. చివరికి బాణాసురుడు కృష్ణుడికి నమస్కరించి అనిరుద్ధుణ్ణి మరియు ఉషను అప్పగించారు. వారిద్దరికీ వివాహం జరిపించి ద్వారకకు పంపించారు.